నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి GUNADALA NUNNA power grid road దగ్గర ఉన్నటువంటి మగధా వెంచర్కి ఆపోజిట్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి రామవరప్పాడు భవానీపురం వెళ్ళే హైవే రోడ్ బైపాస్ రోడ్డు అండి. అది ఆ కనిపించేది హైదరాబాదు 100 అడుగుల బైపాస్ రోడ్డు అది. ఈ యొక్క NH5 inner ring road bypass రోడ్డుకి అయినటువంటి గుణదల ఏరియాలో GUNADALA NUNNA power grid రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇదిగోండి, ఈ కనిపించేదే నున్న దగ్గర వేసినటువంటి మగధ వెంచర్ అండి. అది ఆ గోడ మగధ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇది ఇంటిగ్రేటెడ్ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఈ యొక్క మగధ వెంచర్కి ఆపోజిట్లో, అంటే ఆ రోడ్డుకి ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 270 గజాలండి. ఈ 270 గజాల సైట్కి మనకి పడమర ఫేస్ తోటి ఉందండి. ఈ పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ 270 గజాల సైట్కి మనకి 33 అడుగుల రోడ్డు ఉందండి. ఈ 33 అడుగుల రోడ్డు నుండి వచ్చి ఇది 40 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనకి పడమర ఫేస్తో ఉన్నటువంటి ఈ 270 గజాల సైటు సేలుకుంది. ఇది 40 x 72 కొలతలండి. ఇక Hyderabad inner ring road bypass రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది, గుణదల బైపాస్ రోడ్డుకి. అలాగే మనకి ఇక్కడ కండ్రిక దగ్గర ఉన్నటువంటి డీమార్ట్ కూడా దగ్గరగా ఉంటుందండి. ఇది నున్న కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి డీమార్ట్కి దగ్గరగా ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ సైటు సేల్కి వచ్చింది మనకి. ఇదిగోండి, కనిపించేదే డీమార్ట్ అండి. ఇది నున్న విజయవాడ రోడ్డు కండ్రిక దగ్గర ఉన్నటువంటి డీమార్ట్ ఏరియా ఇది. ఇక్కడ మనకి కొత్తగా వేస్తున్నాడు శుభగ్రహ వాళ్ళది మన కొత్త వెంచరు, 12 ఎకరాల వెంచర్ ఒకటి కొత్తగా వస్తుందండి ఇక్కడ శుభగ్రహది. దానికి ఆనుకుని ఉన్నటువంటి ఇవ్వండి ఈ పిల్లర్స్ ఉన్నదంతా కూడా శుభగ్రహ వెంచర్ అండి ఇది. ఈ శుభగ్రహ వెంచర్కి ఆనుకుని ఉన్నటువంటి ఇక్కడ ఈ వెంచరు, ఇందులో మనకి పడమర ఫేస్ ఫ్లాటు సేలుకు వచ్చింది. ఇది గజం వచ్చి 24,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. గజం 24,000 రూపాయలు చెప్తున్నారు. దయచేసి ఒకసారి ఈ సైట్ని విజిట్ చేయండి. ఇక్కడ మనకి మగధ వెంచర్లో 35,000 రూపాయలు అమ్ముతున్నారండి. ఇక్కడ దీనికి అందుబాటులో ఉన్నటువంటి ఇక్కడ మనకి దీని దగ్గరలోనే ఇక్కడ 24,000 రూపాయలకి మనకి సేలు పెట్టారు. చిన్న మనకి నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైటు పడమర ఫేస్ అండి, 270 గజాలండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి, thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా GUNADALA దగ్గరలో ఉన్నటువంటి నున్న ఏరియాలో ఉన్న ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేసి వినియోగించుకోండి. Thank you అండి, thank you very much.